నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. రెండు వేల పద్దెనిమిదిలో నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో జరిగిన పరువు హత్య అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఆ కేసుకు సంబంధించి నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు నేడు సంచలన తీర్పునిచ్చింది. అసలు ప్రణయ్ను మారుతీరావు ఎందుకు చంపాలనుకున్నాడు, అందుకు ఏ ఏ ప్రయత్నాలు చేశాడో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రణయ్ పదో తరగతి, అమృత తొమ్మిదో తరగతి చదువుతున్నప్పటి నుంచే ఇద్దరు స్నేహితులు. తర్వాత అది ప్రేమగా మారింది. ఇద్దరు ఇంజనీరింగ్ పూర్తి చేశారు. పెళ్లి చేసుకుంటామని ఇరు కుటుంబ సభ్యులను అడిగితే వేర్వేరు కులాలు కావడంతో అమ్మాయి తండ్రి మారుతీరావు ఒప్పుకోలేదు. దీంతో వారు రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. తన కూతురిని తిరిగి ఇంటికి తీసుకురావడానికి మారుతీరావు ప్రయత్నాలు చేసినా ఆమె ఒప్పుకోలేదు. కులాంతర వివాహాన్ని అంగీకరించని మారుతీరావు ప్రణయ్ను హత్య చేయించాలనుకున్నాడు. కోటి రూపాయలకు డీల్ మాట్లాడుకున్న సుఫారీ గ్యాంగ్ ఆగస్టు నుంచి రెక్కీ నిర్వహించారు. ఆగస్టు పద్నాలుగున మొదటి ప్రయత్నం చేశారు. ఆ రోజు అమృత బ్యూటీ పార్లర్ దగ్గరకు వచ్చినప్పుడు ప్రణయ్ కూడా వచ్చాడు. అక్కడ ప్రణయ్ని హత్య చేయాలనుకుని బారీ, అస్కర్, సుభాష్ శర్మ ముగ్గురు అక్కడికి వెళ్లారు. కానీ ప్రణయ్తో పాటు అతడి సోదరుడు కూడా అక్కడే ఉండటంతో ఇద్దరిలో ఎవరు ప్రణయ్ అనేది అర్థం కాక విరమించుకున్నారు. ఆ తర్వాత అమృతను ప్రణయ్ని కిడ్నాప్ చేసి చంపుదామని ప్లాన్ వేశారు. అందుకోసం హైదరాబాద్ నుంచి నలుగురిని పిలిపించారు. ఆ వచ్చిన వాళ్ళు తాగుతూ ఉండటంతో ఆ ప్రయత్నం కాస్త విరమించుకున్నారు. ఇక సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ అమృతలు హాస్పిటల్కు వెళ్తున్నారని మారుతీరావు ద్వారా తెలుసుకున్న సుఫారీ గ్యాంగ్ ఆ రోజే హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ పద్నాలుగున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అమృత ప్రణయ్లిద్దరూ హాస్పిటల్ నుంచి బయటకు రావడంతో వెనుక నుంచి వచ్చిన సుభాష్ శర్మ మాంసం షాపుల్లో వాడే కత్తితో ప్రణయ్ మెడపై నరికాడు. దాంతో కింద పడిపోయిన ప్రణయ్పై మరోసారి వేటు వేయడంతో ప్రణయ్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ప్రణయ్ చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే శర్మ కత్తిని అక్కడే పడేసి అస్గర్ స్కూటర్ మీద ఎక్కి పారిపోయారు. ఇక అక్కడి నుంచి శర్మ బస్సులో బెంగళూరుకు వెళ్లి అక్కడి నుంచి పాట్నాకు వెళ్ళాడు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఇచ్చిన ఫిర్యాదుతో ఎనిమిది మందిపై three not two S C S T atrocity case, arms act సెక్షన్ల కింద మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసులు నమోదు చేశారు. మొత్తానికి ఈ హత్యకు సంబంధించిన ఎనిమిది మంది నిందితులకు పోలీసులను అరెస్టు చేశారు. ఎస్సీ ఎస్టీ జిల్లా సెషన్స్ కోర్టులో ఆరు సంవత్సరాల ఐదు నెలల పాటు ఈ కేసు విచారణ జరిగింది. నేడు తుది తీర్పును ఇచ్చింది ధర్మాసనం.
ప్రణయ్ను చంపిన సుభాష్ శర్మకు కోర్టు మరణశిక్ష విధించింది. అలాగే మిగతా ఆరుగురికి జీవిత ఖైదును విధిస్తూ తీర్పునిచ్చింది కోర్టు. ఇక ప్రణయ్ హత్య కేసులో ఏ వన్ గా మారుతీరావు, ఏ టూ బీహార్కు చెందిన Subhash Sharma, A three Asgar Ali, A four Abdullah Bari, A five M A Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight Nizam. ఈ కేసులో ఏ వన్ గా ఉన్న మారుతీరావు రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఏ టూగా ఉన్న సుభాష్ శర్మ గతంలో దొంగతనాలు చేసేవాడు. ఒక దోపిడీ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైలులో రిమాండ్లో ఉన్నాడు. బీహార్లో ఉన్న శర్మ ఫ్రెండ్ వల్ల శర్మకు ఈ కాంట్రాక్ట్ వచ్చింది. ఇక ఈ కేసులో ఏ త్రీగా ఉన్న అస్గర్ అలీ గుజరాత్ మాజీ హోంమంత్రి హిరేన్ పాండ్యా హత్య కేసులో కీలక నిందితుడు. ఏ ఫోర్గా ఉన్న మొహమ్మద్ బారీ కూడా అదే కేసులో మరో నిందితుడు కావడం విశేషం. ఇక ఏ సిక్స్గా ఉన్న శ్రవణ్ అమృత బాబాయ్ కాగా ఏ సెవెన్ శివ మారుతీరావు డ్రైవర్. ఇక ఏ ఎయిట్గా ఉన్న నిజాం నిందితులు ప్రయాణించిన ఆటో డ్రైవర్గా గుర్తించారు. మొత్తానికి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున జరిగిన ఈ పరువు హత్యకు ఆరు సంవత్సరాల ఐదు నెలల ఇరవై ఆరు రోజుల తర్వాత న్యాయం జరిగింది.